ఓం నమః శివాయ. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు శ్రీ టీవీ. ఆ పార్వతీ పరమేశ్వరుల ముద్దుల తనయుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు సాక్షాత్ జ్ఞానస్వరూపులు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కొలువైన సుప్రసిద్ధ క్షేత్రాలలో తిరుత్తని ఒకటి. ఈ తిరుత్తని క్షేత్రం ఎక్కడ కొలువై ఉంది, ఈ ఆలయ స్థల పురాణం ఏంటో, ఈ ఆలయ విశేషాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ ఆలయం తమిళనాడులోని తిరువళ్ళూరు జిల్లా తిరుత్తణిలో కొలువై ఉంది. ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుపతి నుంచి నేరుగా తిరుత్తణికి అనేక బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ పట్టణమైన చిత్తూరుకు కేవలం 64 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం కొలువై ఉంది. ముందుగా ఈ ఆలయానికి చేరుకోవటానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మెట్ల గుండా వెళ్ళేది, రెండవది నేరుగా కొండపైకి బస్సు వెళుతుంది. ఇది బస్టాండుకు అతి సమీపంలోనే ఉంటుంది. ఇలా బస్టాండు నుంచి బయటకు వచ్చి ఎడమ ప్రక్కకు తిరగగానే దేవస్థానం వారు బస్టాండ్ వస్తుంది. ఇక్కడ నుండి బస్సులో వెళ్ళటానికి మనిషికి 20 రూపాయలు ఛార్జ్ చేస్తారు. తమిళనాడులో కొలువైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుప్రసిద్ధ క్షేత్రాలలో ఈ తిరుత్తని ఆలయం ఒకటి. ఇక్కడ స్వామివారు Valli Devasena సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. తమిళనాడులోని తమిళులకు ఆరాధ్య దైవం, ఇష్టదైవం, కులదైవం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. అందుకే తమిళనాడులో ఎవరు జన్మించినా వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పేరు వచ్చేలా పెట్టుకుంటారు. ఈ ప్రాంతం వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ప్రాణమనే చెప్పాలి. తిరుత్తని కొండపైకు చేరుకోగానే వ్యూస్ అద్భుతంగా మనకు దర్శనమిస్తాయి. అయితే మీరు మొదటగా ఈ కుమార తీర్థాన్ని దర్శించండి. ఎందుకంటే ఈ కుమార తీర్థం మెట్ల మార్గం మొదటే మీకు దర్శనమిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఇక్కడ తన తండ్రి అయిన పరమేశ్వరుని పూజించతలచి తిరుత్తని కొండపై తన నివాసానికి ఈశాన్య భాగాన శివలింగం ప్రతిష్ఠింపజేసి సేవించారట. కుమారస్వామి పితృభక్తికి మెచ్చిన సాంబశివుడు సంతోషించి కుమారస్వామికి జ్ఞానశక్తి అనే ఈటను అనుగ్రహించాడట. ఆ కారణాన ఈ స్వామికి జ్ఞానశక్తిధరుడు అనే పేరు వచ్చింది. ఇక్కడ కుమారస్వామి స్థాపించిన లింగానికి కుమారేశ్వరుడనే పేరు వచ్చింది. పరమశివుని అర్చించడానికి సృష్టించిన తీర్థమే కుమార తీర్థము. దీనిని శరవణ తీర్థమని కూడా పిలుస్తారు. ఆలయాన్ని సందర్శిస్తూ ఆలయ స్థల పురాణమేంటో తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతలు మునులు బాధలను పోగొట్టడానికి సూరపద్మనితో యుద్ధం చేసిన అనంతరం వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి బోయకుల రాజుతో యుద్ధం ముగిసిన అనంతరం శాంతించి ఇక్కడ ఈ క్షేత్రంలో కొలువయ్యాడని ఇక్కడ స్థల పురాణాల ద్వారా అవగతమవుతోంది. స్వామి శాంతించి ఇక్కడ కొలువయ్యాడు కనుక ఈ క్షేత్రానికి తణిగై లేదా శాంతిపురి అనే పేరు వచ్చింది. అలాగే తణిగ అనే పదానికి మన్నించుట లేదా ఓదార్చుట అని అర్థం చెబుతారు. స్వామి భక్తుల తప్పులను పాపాలను మన్నించి కటాక్షిస్తాడు గనక ఈ క్షేత్రానికి తిరుత్తణి అని పేరు వచ్చింది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి రావణ సంహారం చేసిన అనంతరం రామేశ్వరంలోని ఈశ్వరుడిని ఆరాధిస్తాడు. అక్కడ ఈశ్వరుడి ఆనతి మేరకు శ్రీరాముడు ఈ తిరుత్తణి క్షేత్రమును దర్శించాడట. ఆ తర్వాతనే శ్రీరామచంద్రునికి పూర్తి మనశ్శాంతి కలిగిందట. ద్వాపరయుగంలోని అర్జునుడు కూడా ఇక్కడ స్వామివారిని సేవించారు. బ్రహ్మగారు ప్రణవార్థమును చెప్పలేక సుబ్రహ్మణ్యుడి చేత బంధింపబడి ఆయన సృష్టి చేసే సామర్థ్యం కోల్పోతాడట. ఇక్కడ తిరుత్తణిలో ఉన్న బ్రహ్మతీర్థములో కార్తికేయుని పూజించి తిరిగి ఆయన శక్తి సామర్థ్యాలను పొందుతాడట. దేవేంద్రుడు ఈ క్షేత్రములోని ఇంద్రతీర్థములో కరుణ్ కువలై అనే అరుదైన పూల మొక్కను నాటి ప్రతిరోజు ఆ మొక్కను తెచ్చి 3 పుష్పాలతో ఇక్కడి షణ్ముఖుని పూజించాడట. ఆ తర్వాతనే ఇంద్రుడు తారకాసురాది రాక్షసుల ద్వారా పోగొట్టుకున్న శంఖనిధి, పద్మనిధి, చింతామణి మొదలైన దేవలోక ఐశ్వర్యాలను పొందాడట. ఈ ఆలయాన్ని దర్శించేవారు ఇక్కడికి 26 కిలోమీటర్ల దూరంలో ఉన్న షోలింగర్ యోగలక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని కూడా దర్శించవచ్చు.